సార్, అందరికీ నమస్కారం.
సెల్ వెనక్కి పెట్టన్నా.
నా పేరు శ్రీనివాసరావు కొండ, ఆ, విజయవాడ అదనపు ఆ, డివిజనల్ రైల్వే మేనేజర్. ఆ, ఈరోజు రాజమండ్రి ఆ, స్టేషన్లో ఏదైనా విపత్తు, రైల్వే విపత్తు జరిగినప్పుడు ఆ విపత్తు యొక్క ఆ, తర్వాత పరిణామాలు ఏదైతే ప్రయాణికుల్ని రిలీఫ్ అండ్ రెస్క్యూ ఎఫర్ట్స్, అదేవిధంగా ట్రాక్ పునరుద్ధరణ, వీటన్నిటి మీద చర్యలు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ ఏ విభాగాలు దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి, వారి యొక్క రెడీనెస్ టెస్ట్ చేసుకోవడం కోసం ఒక జాయింట్ ఎక్సర్సైజ్ చేపట్టడం జరిగింది. ఈ జాయింట్ ఎక్సర్సైజ్లో ఆ, వివిధ రైల్వే మాత్రమే కాకుండా వివిధ ప్రభుత్వ విభాగాలు ఏదైతే మన ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, అదేవిధంగా revenue authorities, hospitals, civil defence, అదేవిధంగా భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్, వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలు ఎలా సమన్వయం చేసుకోవాలి, వీటన్నిటి మీద ఒక ఎక్సర్సైజ్ చేపట్టడం జరిగింది. ఈ మాక్ డ్రిల్లో వీరందరూ కూడా పాల్గొంటున్నారు. ఆ, వీ ఈ కార్యక్రమంలో మేము మ్, ముఖ్యంగా ఆ, ఒక కోచ్లు డిరైల్ చేసి ఆ డిరైల్ అయిన కోచ్ల్లోంచి ప్రయాణికుల్ని ఎలా సురక్షితంగా బయటకు తీయాలి, ఆ, అదేవిధంగా ఆ, ప్రయాణికులు ఆ, దీంట్లో ఒకవేళ గాయపడిన వాళ్ళు ఉంటే వారిని ఎలా మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వాలి, అదేవిధంగా ఎవరైనా క్యాజువాలిటీస్ ఉంటే వాటిని ఎలా డీల్ చేయాలి, ఎక్స్గ్రేషియా పేమెంట్స్ ఎలా చేయాలి, ఆ, అదేవిధంగా డిరైల్ అయిన కోచెస్ని ఎలా ఆ, సరిచేసి ట్రాక్ని పునరుద్ధరించాలి, ఇటు వీటన్నిటి మీద ఒక జాయింట్ ఎక్సర్సైజ్ చేపట్టడం జరిగింది. ఆ, మేము ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ ఎక్సర్సైజ్ చేస్తాము. ఈ ఎక్సర్సైజ్ ద్వారా ఆ, ముఖ్యంగా వా స్టాఫ్ యొక్క సన్నద్ధత ఎలా ఉంది, ఏమన్నా వా వారిలో ఎక్కడైనా లోటుపాట్లు ఉన్నాయా, సమన్వయంలో ఎక్కడైనా లోటుపాట్లు ఉన్నాయా, వీటన్నింటినీ చూసి సరిచేసుకొని ఆ, ముందుకు పోవడం జరుగుతుంది. ఆ, ఈ ఎక్సర్సైజ్ ఇప్పుడు స్టార్ట్ చేయడం జరుగుతుంది. Thank you.